అందరికీ నమస్తే, అందరూ బాగున్నారా? నేను మినప వడలు ఎట్లా చేస్తా అనేది ఈ వీడియోలో చూపిద్దామని వచ్చేసినబా. ఫస్ట్ అయితే ఈ వీడియోకి ఒక లైక్ కొట్టుర్రి. క్రిస్పీగా క్రంచీగా మంచిగా వడలు రావాలంటే నేను చెప్పే ఈ టెక్నిక్ తోటి వడలు చేయరి, సూపర్ ఉంటుంది అనమాట. మినపగుండ్లు కానీ మినుములు కానీ 6 గంటలు నానబెట్టేసేయాలి. నానబెట్టిన తర్వాత వాటిని మిక్సీ పట్టేయాలబ్బా. ఐస్ క్యూబ్స్ వేసి ఉప్పు కూడా వేసేసుకొని మంచిగా మిక్సీ పట్టాలి. పావు టీ స్పూన్ మిరియాల పొడి, 1 టీ స్పూన్ జీలకర్ర, ఒక 2 టీ స్పూన్లు అల్లం కూడా దంచింది ఇట్లా వేసేసుకోవాలి. కరివేపాకు కొత్తిమీర కూడా వేసేసుకొని మంచిగా కలుపుకోవాలి. ఉప్పు మిక్సీ పట్టేటప్పుడే వేసినాం కాబట్టి ఉప్పు వేయాల్సిన అవసరం లేదు. ఇట్లా బాగా బీట్ చేసుకోవాలి 5 నిమిషాలు. ఈ రెసిపీ 15 ఇయర్స్ బ్యాక్ పండిత ఏల్చూరి గారు చూపించారనమాట. నడుము నొప్పి ఉన్న వాళ్ళు కంపల్సరీగా ఈ వడలు రోజుకు 2 తినాలని చెప్పిరనమాట. ఆయన ఆ రోజు చాలా బాగా చెప్తుండే అబ్బా. జీ తెలుగులో వస్తుండే ప్రోగ్రాము, మీకు అందరికీ గుర్తుందని అనుకుంటున్నా నేను. పండిత ఏల్చూరి గారు చెప్పిన రెసిపీస్ నేను చాలా మటుకు ఫాలో అయినా. జీ తెలుగులో మార్నింగ్ 8 o'clock వస్తుండే బా. చాలా బాగా చెప్తుండే ఆయన. అందరికీ ఆయుర్వేదం అనే ప్రోగ్రామ్ వస్తుండే అనమాట జీ తెలుగులో, అదైతే గుర్తుండొచ్చు చాలా మందికి. ఇంకా అప్పుడు నేను ఈ రెసిపీ చూసి ట్రై చేసి నేను రోజు 2 వడలు తినడం వల్ల నాకు నడుము నొప్పి అయితే తక్కువ అయిపోయింది. పండిత ఏల్చూరి గారికి ఒక దండం పెట్టేద్దాము. జై ఆయుర్వేదం, జై జై ఆయుర్వేదం. Thanks for watching, bye.